అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. C M Revanth Reddy సార్కు ఓడిపోతా అని భయం పట్టుకున్నదా ఎట్లా? మరి ఓ మామూలు నియోజకవర్గం ఎమ్మెల్యే లెక్కనే మహబూబ్ నగర్ ఎంపీ సీట్ను గెలిపించుకునేదందుకే కింద మీద అవుతుండట. నియోజకవర్గం ఎమ్మెల్యే లెక్కనే పొద్దుకు నాలుగు సార్లు అన్నే మీటింగ్ పెట్టి అటేటే తిరుగుతాండు. ఈజీగా గెలవాల్సిన సీట్ను ఎదురీదుతుండంటేనే బుగులు పడుతుండని అర్థమవుతుందని అంటున్నారు కారుపాటోళ్ళు. అసెంబ్లీ ఎన్నికలు ఉన్నప్పుడంత పతారా ఇప్పుడు ఎంపీ ఓట్లప్పుడు లేదనే సీను congress వాళ్ళకి అర్థమైనట్టున్నది. అందుకేనేమో సొంత జిల్లాల ఇజ్జత్ పోవద్దని సీఎం సారు మహబూబ్ నగర్ మీద మస్తు నజరు పెట్టిండు. ఆన్ని మకామేసి వంశీచంద్ రెడ్డిని గెలిపించుకునేందుకు అపసోపాలు పడుతుండు. సీఎం సాయి వ్యక్తి ఒక్కసారి ప్రచారానికి పోవుడే మహా గొప్ప. కానీ నియోజకవర్గం ఎమ్మెల్యే లెక్క సారు నిత్యం మహబూబ్ నగర్ ప్రచారానికి పోతుండు. మొన్ననైతే మీటింగ్ పెట్టి ఏడిచినంత పనిచేసిండు. నన్ను ఓడిచ్చేటందుకు కుట్రలు చేస్తుండ్రు, మీరే గెలిపియాలనని సెంటిమెంట్ను వండించిండు. అంటే ఆల్రెడీ ఓటమి భయం పుచ్చుకుందనే మాటలు వినిపిస్తున్నాయి. అదిగాక ఆంధ్రాలో సీఎం జగనన్న చేసినట్టు తెలంగాణ అంతా బస్సు టూర్ వేయాలని ప్లాన్లు వేస్తుండట. యాభై సభలు పదిహేను రోడ్ షోలు వేసి ప్రచారాన్ని పదునెక్కిస్తారట. సీఎం సాయి వ్యక్తి ఎంపీ ఎలక్షన్లలో యాభై సభలకు పోయి ప్రచారం చేస్తుండంటేనే గెలుపు ఈజీ కాదన్న సీన్ వాళ్ళకి అర్థమైందని అంటున్నారు. అందుకే మొస పోసుకుంటా అన్ని సభలు పెట్టి సుడిగాలి పర్యటనలు చేస్తుండని అంటున్నారు. మరి గెలుస్తామని ధీమా ఉంటే ఇంట్లో కూసుండే ఓట్లేపియాలే, అది బలమైన లీడర్ లక్షణం అంటే. ఒక సభ పెడితే నాలుగైదు జిల్లాలు కవర్ కావాలి, అది దమ్మున్న లీడర్ పనితనం అంటే. కానీ సారు ఓ నియోజకవర్గం ఎమ్మెల్యే లెక్కనే అపసోపాలు పడుతుండు అంటే అధికార పార్టీ సీనేందో ఎలక్షన్లకు ముందే బయటపడ్డది అని అంటున్నారు రాజకీయ నిపుణులు.